మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆస్తులకు సంబంధించినటువంటి వ్యవహారము మిత్రుల ద్వారా లేదా పెద్దల ద్వారా మీ ముందుకు వస్తాయి. దానికి ఒక శుభ సూచకంగా మీరు మార్గం దొరకడం వలన ఆనందం పొందుతారు. ధనపరంగా మీకు కొంత డబ్బు చేతికి వస్తుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల వలన కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు మీకు ఉంటాయి. మకర రాశివారు శివ అష్టోత్తర నామాలు చదువుకొని నమస్కరించండి. మరింత శుభయోగం పొందుతారు. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు బంధువుల ద్వారా శుభవార్తను వింటారు. మీకు వ్యాపారం లోపట మంచిగా చక్కగా కలిసి వస్తుంది. ధనపరంగా ఈరోజు మీకు అనుకూలంగా ఉంది. కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు కూడా ఈరోజు మీరు తీసుకుంటారు. కుంభరాశి వారు ఈరోజు శివునికి మారేడు దళాలు అర్పించి వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు కూడా సమర్పించండి. మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనం మీ చేతికి అందుతుంది. కొత్త రుణాలు చేయవలసి వస్తుంది. వ్యాపారం లోపట కొంత అభివృద్ధిని చూస్తారు. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క సహకారం ఉండడం చేత వాళ్ళు సంతోషంగా ఉంటారు. నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. మీనరాశి వారు ఈరోజు శివాలయం లోపట నువ్వుల నూనెతో దీపం వెలిగించి రండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.